Welcome to PS VGR news.
మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు, ఏదో మీడియా ఉంది మనకు, కెమెరాలు ఇచ్చినారు అని చెప్పే ఉద్దేశంతో ఏది పడితే అది మాట్లాడుతున్నారు వెంకటగిరి టౌన్లో. రేపు నాయకులు వస్తారు, ఆ ప్రోగ్రామ్స్ చేసుకోవాలా, ఆ జనాల్ని ఎట్ట తీసుకోవాలా అనే దాన్ని పక్కన పెట్టి ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడితే, ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంటే మరి వాళ్ళు చదువుకున్నారా లేదా సంస్కారవంతులా అనేది నాకు అర్థం కావటం లేదు. మాట్లాడే ప్రతి మాట కూడా అబద్ధమే మాట్లాడుతున్నారు. ఈరోజు మాట్లాడుతున్నారు, మా పార్టీలో చాలా క్రమశిక్షణగా ఉంటాము అని చెప్పి మాట్లాడుతున్నారు. క్రమశిక్షణగా ఉండేది ఎదుటోళ్ళని తిట్టడమేనా క్రమశిక్షణ అంటే? నాకు తెలియక అడుగుతున్నా. ప్రతి మాట అబద్ధమే, ఏ మాట తీసుకున్నా అబద్ధపు మాటలే మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నిద్రలేస్తే డ్రెస్ చేసుకొని నీట్గా బయట రోడ్లలో పోయి టీ అంగుళ్ళ కాడ కూర్చొని లేదా ఇంకో దగ్గర కూర్చొని ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు రారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు, ఈరోజే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేస్తున్నాడు, మేము ప్రమాణ స్వీకారం చేసేస్తున్నాం, అయిపోయింది మీ పని అయిపోయింది, ఇదే జనాల్లోకి తీసుకెళ్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గమనిస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామంలో కూడా మీరు చేసే పనులు కానీ మీరు మాట్లాడే మాటలు కానీ ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారనేది గుర్తుపెట్టుకోవాలి. క్రమశిక్షణ అన్నప్పుడు మాట్లాడచ్చు, ఎవరినైనా ఎవరైనా మాట్లాడచ్చు, కానీ స్థాయిని మించి ఒక ముఖ్యమంత్రి గారిని గురించి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నామని చూసుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని నేను భావిస్తున్నా. జే ట్యాక్స్ అని చెప్పి మాట్లాడుతున్నారు. జే ట్యాక్స్ అంటే నాకు అర్థం కాల. జే ట్యాక్స్ ఏంది అసలు, ట్యాక్సులు ఏంది, ఎక్కడ ఎవరు ట్యాక్సులు కడుతున్నారు? సైదాపురం మండలంలో జే ట్యాక్స్ అని చెప్పంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ట్యాక్స్ కడుతున్నారు, రోజు 7,000 రూపాయలు అంటున్నారు. ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర? జగన్మోహన్ రెడ్డి గారికి రోజు 7,000 రూపాయలు తీసుకున్నట్టుగా ఏదైనా ప్రూఫ్స్ ఉంటే తీసుకురండి, మాట్లాడదాం. ఒక్క మాట మాట్లాడేటప్పుడు దాన్ని నిజమా కాదా, పోనీ నువ్వు అబద్ధాలు చెప్పినా బాధ లేదు, మామూలుగా నీ స్థాయికి తగిన వాళ్ళనో లేదు ఇంకెవరిని గురించి అయినా మాట్లాడినా పర్వాలేదు. ఒక సీఎం గారిని పట్టుకొని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని జే ట్యాక్స్ అని చెప్పి మాట్లాడడము, రోజు 7,000 రూపాయలు పోతుందని చెప్పి మాట్లాడడం చాలా అసభ్యకరమైన మాటలని నేను అనుకుంటున్నా.
ఆ మనిషి స్థాయి దిగజారి మాట్లాడుతున్నాడు. ఇంకపోతే ఇసుక గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు గవర్నమెంట్లో ఇసుక అనేది కానీ మట్టి అనేది కానీ పర్మిషన్స్ తీసుకోవడం అది ఒక రూల్ ప్రకారం, పద్ధతి ప్రకారం పెట్టారు. కానీ ఎక్కడ అసలు మట్టి ఇవ్వరు, ఇసుక ఇవ్వరు అనే పద్ధతి ఎక్కడా లేదు. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు, కాలనీ ఇండ్లు కడుతున్నారు. ఇసుక లేకుండా మట్టి లేకుండా ఎట్లా కడతారండి? ఈరోజు నేను నిజాలు నిరూపిస్తాను, సాక్ష్యాధారాలతో చెప్తాను. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా వెహికల్స్ పెట్టుకొని, జేసీబీలు పెట్టుకొని, ట్రాక్టర్లు పెట్టుకొని నైట్ నైట్ వ్యాపారాలు చేస్తున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. పార్టీ పనులు ఏం లేదు కాబట్టి వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఇసుక దోలుకుంటా రాత్రిపూట ఇట్లా చేస్తున్నారు. అంతేగాని ఇసుక లేదు, మట్టి లేదు అనే ప్రసక్తి ఎక్కడా లేదు. మేమైతే చూడట్లేదు. మా దగ్గరికి ఎంతోమంది వస్తున్నారు, ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా మా దగ్గరికి ఎంతోమంది వస్తున్నారు. ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇస్తున్నారు, అఫీషియల్ కూడా బాగా సహకరిస్తున్నారు. కాలనీ ఇండ్లు వర్కులు జరుగుతూ ఉన్నాయి. మామూలుగా ప్రైవేట్గా ఇల్లులు కట్టుకునే వాళ్ళు చాలా బాగా ఇల్లులు కట్టుకుంటూ ఉన్నారు. ఎక్కడ కానీ ఇసుక లేదు, మట్టి లేదు, మేము ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పేవాళ్ళే లేరు. నోరు తెరిస్తే ఏం మాట్లాడాలా అనేది ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలని చెప్పి నేను అనుకుంటున్నా. ఈరోజు మన వీవర్స్ గురించి మాట్లాడుతున్నారు. వీవర్స్కి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 4.5 సంవత్సరంలో వీవర్స్కి ఏ విధంగా సహాయం చేశారనేది మొన్న వీవర్స్ ఒక సదస్సు పెట్టి వాళ్ళే మాట్లాడడం జరిగింది. ప్రతి పేదవాళ్లకు కూడా ఈరోజు వీవర్స్కి సొంత మగ్గాలు పెట్టుకున్నారు, వాళ్లకు పెన్షన్లు ఇస్తున్నారు, వీవర్స్కి 15,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, వీవర్స్కు ప్రత్యేకంగా చూస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని పక్కన పెట్టేసి వీవర్స్కి ఏం చేశారు అని అడుగుతున్నారు. వీవర్స్కి ఏం చేశారు అని చెప్పి నీకు తెలియకపోతే వీవర్స్ని అడిగి కనుక్కోండి. మీరు వెంకటగిరి టౌన్లోనే ఉన్నారు కాబట్టి వీవర్స్ని కనుక్కొని తరువాత మాట్లాడితే బాగుంటుంది. ఇంకో విషయం, అభివృద్ధే లేదు ఈ రాష్ట్రంలో అంటున్నారు. అభివృద్ధే లేదు ఈ రాష్ట్రంలో అని అంటే అసలు మీకు కళ్ళు మూసుకుపోయినాయా అని నేను అడుగుతున్నా. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు రైతు భరోసా దగ్గర నుంచి అమ్మ ఒడి దాకా ఈరోజు 3,000 రూపాయలు పెన్షన్, ఇన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి విషయంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి అంటే ఒక సిమెంట్ రోడ్లే కాదండి. అభివృద్ధి అంటే మీ గవర్నమెంట్లో వేశారు కదా సిమెంట్ రోడ్లు, ఆ రోడ్లన్నీ పోయి ఈరోజు మట్టి రోడ్లుగా మిగిలిపోయినాయి. ఆ మట్టి రోడ్లు చూసుకొని మీరు రోడ్లు లేదు రోడ్లు లేదంటే అది ఆ గవర్నమెంట్లో చేసిన రోడ్లే, అంటే అంత లక్షణంగా చేశారు కాంట్రాక్టర్స్. ఈరోజు నేను ధైర్యంగా చెప్తున్నా, కాంట్రాక్టర్స్ ప్రతి ఒక్కరూ కూడా చేసిన తప్పు వల్లనే ఈ రోడ్లు ఈ విధంగా తయారైనాయి. ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేశారు.
ప్రతిదానికి ఒక లెక్క. ఏ వర్క్ చేసినా కూడా ఒక వర్క్ ఇస్తున్నారు 10 లక్షల కంటే దాంట్లో ఇంత కమిషన్. వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా కాంట్రాక్టర్లు పెద్దవాళ్ళకి కమిషన్ ఇవ్వాల్సి వచ్చింది, ఇంకా రోడ్డు చేయాల్సి వచ్చింది. ఆ రోడ్డుని ఏ విధంగా వాళ్ళు బాగా వేస్తారు? ఆ ప్రాబ్లం వల్ల విలేజెస్లో కూడా ఈరోజు సిమెంట్ రోడ్లన్నీ కూడా మట్టి రోడ్లు అయిపోయి రోడ్లు లేకుండా ఉంది. అదే నిన్న ఈ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సచివాలయానికి కూడా 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా రోడ్లు కావచ్చును, ఇంకా మంచినీళ్ళు పైప్ లైన్స్కి సర్పంచులు ఉంటే ఆ సర్పంచులు ఏ పార్టీ వాళ్ళని కూడా చూడకుండా ఈరోజు ఆ సర్పంచులకు కూడా వర్కులు ఇవ్వడం జరిగింది, పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా దేనికి రైతులకు కానీ, మహిళలకు కానీ, వయసైన వృద్ధులకు కానీ, పిల్లలకు కానీ ఎవ్వరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఈరోజు ఈ గవర్నమెంట్ నడిపిస్తున్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలరని చెప్పి నేను అనుకుంటున్నా. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటున్నారు. ఒక విలేజ్లోకి వెళ్తే, మనం ఒక గ్రామంలోకి వెళ్తే ఒక సచివాలయం, ఒక ఆర్బీకే, ఒక హెల్త్ సెంటర్, అదేవిధంగా పిల్లలకి స్కూల్స్లో యూనిఫామ్ కావచ్చును, వాళ్ళకు ఫుడ్ విషయంలో కావచ్చును, ప్రతి ఒక్క విషయంలో కూడా అంత కేర్ తీసుకొని ఈరోజు ప్రతి ఒక్క పేదవారి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయారని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఏది మాట్లాడినా ఒక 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 అబద్ధం మాట్లాడితే పర్వాలేదు, రెండు అబద్ధాలు మాట్లాడితే పర్వాలేదు, మాట్లాడినంతసేపు మనం అబద్ధాలే మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా జనాలు చూస్తున్నారు? ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మీరు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో నేను ధైర్యంగా ఈరోజు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి ఆలోచించాలి. 20 సంవత్సరాల నుంచి వెంకటగిరిలో ఒకే వ్యక్తికి టికెట్ ఎందుకు ఇస్తున్నారు? ఆయన ఏమన్నా రాజకీయ కుటుంబం నుంచి వచ్చాడా? పోనీ అంతకుముందు ఏమైనా ఆయనకు రాజకీయ అనుభవం ఉందా? 10 మందికి ఎప్పుడైనా ఉపయోగపడ్డాడా? పేదవాళ్ళని ఏదన్నా ట్రస్ట్లు ఇట్లా పెట్టుకొని ఏదైనా పేదవారికి ఏమైనా సహాయం చేశారా? కేవలం డబ్బు డబ్బు చూసి నీకు టికెట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఆ రోజు. మీరు వచ్చిన తరువాత ఏ మంచి కార్యక్రమాలు చేశారు? వెంకటగిరికి నేను ఇది చేశాను అని చెప్పండి. వస్తాం, నేను ఒక వేదిక మీదకి వస్తా, మీరు రండి. మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారో కొంచెం చెప్తే మేము చూస్తాం, ప్రజలు చూస్తారు. వ్యాపారం చేశారు. ఇటు సూళ్లూరుపేట నుంచి ఒక వ్యాపారవేత్త వస్తాడు, నాయుడుపేట నుంచి ఒక వ్యాపారవేత్త వస్తారు, హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి ఒక వ్యాపారవేత్త వస్తారు. ఇక్కడ ఒక బిజినెస్ వెంకటగిరి ఒక బిజినెస్ వేదికగా వాళ్ళు తయారు చేసి ఈ 15 సంవత్సరాల నుంచి ప్రజలని ఏ విధంగా పీడించుకొని తిన్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు 40 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీకి మేము చేసి ఊడిగం చేసి ఈరోజు మా ఆస్తులు అమ్ముకొని మా కుటుంబాలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడికి పణంగా పెట్టాం. ఈరోజు మాకు కనీసం కనీసం తెలుగుదేశం పార్టీలో మర్యాద అనేది లేకుండా మాజీ ఎమ్మెల్యే గారు ఎన్నో ఇబ్బందులు, మా కుటుంబం ఎన్నో ఇబ్బందులు పడింది. అయినా కూడా మేము ఏ రోజు నోరు తెరవలేదు. నోరు తెరిచి మాకు ఇబ్బందులు పెట్టారు అని కూడా మేము మాట్లాడలేదు. కేవలం ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రతి మాట తప్పు మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు. మనం ఏం మాట్లాడుతున్నామనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీ ఏ విధంగా బాగుపడుతుందనేది నేను అనుకుంటున్నా. మంచి చేసేవాళ్ళని మంచి చేశారు మీరు అని అనకపోయినా, చెడు చేశారు, నిద్రలేస్తే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడొద్దండి అని చెప్పేది మాత్రమే నేను మాట్లాడుతున్నా. మీరు ఒక్క మాట మాట్లాడితే 100 మాటలు మాట్లాడేదానికి మా దగ్గర సమాధానాలు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే స్థాయి ఇది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన్ను మాట్లాడే స్థాయిలో మీరు లేరు. అంటే ఆయన్ని మాట్లాడితే, ముఖ్యమంత్రి గారిని మాట్లాడితే మనం ఏదో గొప్ప అయిపోతాము, మనకేదో కిరీటాలు వచ్చేస్తాయి, రేపేదో మన వస్తున్నారు, మన అధ్యక్షులు వస్తున్నారు, ఈరోజు మనం మాట్లాడితే బాగుంటుందనే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మంచిదే, మాట్లాడుకోండి. కానీ సీఎం గారి గురించి ఇంకొక మాట మాట్లాడితే కూడా పద్ధతి కాదు. తరువాత పరిణామాలు కూడా వేరుగా ఉంటాయి. మీరేదైనా ఉంటే రేపు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అనేది మాట్లాడండి, జనాల్లోకి తీసుకెళ్ళండి. మీరు ఏ మేనిఫెస్టో పెడుతున్నారనేది జనాల్లోకి తీసుకెళ్ళండి. ఈరోజు ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, నేను నా మీద నమ్మకం ఉంటే నేను చేసిన పనులు మీ అందరికీ అందింది కాబట్టి ఈరోజు మీకు నా మీద నమ్మకం ఉంటే నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకో విషయం, ముఖ్యంగా ప్రతి గ్రామంలో కూడా పార్టీలు అనేది చూడట్లేదు. ఇది చాలా గొప్ప విషయం. ప్రతి గ్రామంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏదైనా కూడా, ఏ ఫండ్స్ వచ్చినా, లేదంటే మనకు ఏది జరిగినా కూడా డైరెక్ట్గా వాళ్ళకి అకౌంట్స్లో డబ్బులు పడిపోతున్నాయి. మీరు ఈ పార్టీ, మేము ఈ పార్టీ అనే ప్రసక్తి ఈ 4.5 సంవత్సరంలో ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు.
ఈరోజు చెప్పిన విధంగా నవరత్నాలు ఏ విధంగా చెప్పారో అదే విధంగా అన్నీ కూడా చేసుకుంటున్నారు. ఈరోజు అప్పులైపోయింది, ఇదైపోయింది, అదైపోయింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు ఒక ఫైనాన్స్ మినిస్టరు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దిగిపోయినప్పుడు ఎంత డబ్బులు మన అకౌంట్లో ఉన్నాయి, ఈరోజు ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత అప్పులు ఉన్నాయి, ఇవన్నీ మన ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తున్నారు. అవన్నీ చూడండి, మీరు చూసి తరువాత మాట్లాడండి. అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు చూసి మాట్లాడండి. ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారు? ఈరోజు 3000 రూపాయలు పెన్షన్ చేశారు. మద్యపాన నిషేధం గురించి మాట్లాడుతున్నారు, మద్యపాన నిషేధం చేయలేదు కదా అని. మద్యపాన నిషేధం అనేది ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇదే నెల్లూరుకు వచ్చి మద్యపాన నిషేధాన్ని చేశారు. ఆ తరువాత చంద్రబాబు నాయుడు వచ్చిన తరువాత మళ్ళీ మద్యాన్ని తీసుకొని వచ్చినారు. ఆ నిషేధాన్ని తొలగించి మద్యపానం తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు. ఈరోజు మళ్ళీ మద్యపాన నిషేధం అంటే జరుగుతున్నాయి. 4.5 సంవత్సరమే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా పెట్టి ఆ జనాల్ని పీడిస్తూ, ఆ కార్యకర్తల్ని పీడిస్తా ఈ విధంగా జరుగుతూ ఉండేది ఒక చంద్రబాబు నాయుడు గారు పార్టీలోనే. ఇంకొకసారి చెప్తున్నా నేను, ఒక మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఏదైనా పనులు చేయలేదని చెప్పి మాట్లాడొచ్చినే కానీ అది తిన్నారు, ఇది తిన్నారు, ఇది దోచుకున్నారు, అది దోచుకున్నారు అని మాట్లాడితే, స్థాయి మించి మాట్లాడితే పద్ధతి కాదు, తాట తీస్తామని చెప్పి కూడా నేను ఈరోజు పత్రికా విలేకరుల ద్వారా మనవి చేసుకుంటున్నాను. సెంట్రల్ లైటింగ్ అంతా వేశాము వెంకటగిరిలో రోడ్లన్నీ అని చెప్పి మాజీ గారు చెప్పడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ లైటింగ్ అనేది ప్రతి మున్సిపాలిటీలో కూడా రాష్ట్రం అంతా కూడా లైటింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చింది, రాష్ట్ర గవర్నమెంట్ నుంచి రాలేదు. ఆ విధంగా సెంట్రల్ లైట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఏదో నేను సెంట్రల్ అంతా లైటింగ్ అంతా వేసేసినాను రోడ్లల్లో అని. వెంకటగిరి 30 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉందో ఈరోజు కూడా అదే విధంగా ఉంది. ఇంకా ఏ జనార్దన్ రెడ్డి గారు, రాజ్యలక్ష్మమ్మ గారు చేసిన తరువాత ఎవరు